రెండు సంవత్సరాలు అవుతుంది congress గవర్నమెంట్ వచ్చి. రెండు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల కోట్లు, మూడు వందల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి
రెండేళ్లలో ఇచ్చినటువంటి ఒక హామీ సక్రమంగా నెరవేర్చలేదు. మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు ఫస్ట్ క్యాలెండర్ ఇయర్ ఇంతవరకు అమలు కాలేదు.
గ్లోబల్ సబ్మిట్ కూడా చేశారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందని చెప్పేసి అనుకోవచ్చు.
Telangana global summit is a farce, bogus summit. అది రెండు వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తీసుకొచ్చింది ఏందయ్యా అంటే దొంగ కంపెనీలు, లంగ కంపెనీలు, డొల్ల కంపెనీలు రియల్ ఎస్టేట్ దందా వేయడం కోసము, అక్కడ తనకున్నటువంటి వేల ఎకరాల బినామీ భూముల ఆస్తి విలువను పెంచుకోవడం కోసము టెంట్లలో ఒక సభ పెట్టి ప్రజల్ని మోసం చేసింది.
brs లో ఉన్నారు కాబట్టి విమర్శిస్తున్నారు.
ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన రాజమండ్రిలో వాని మొత్తం ఈడ్చి కొడితే రెండు కోట్ల మూడు కోట్ల ఆస్తున్నాడు, మూడు వేల కోట్ల పెట్టుబడి అంటవాడు.
వంద మంది వస్తే పది మంది పేర్లే చెప్తున్నారు మీరు, తొంభై మంది అయితే జెన్యున్గా ఉండొచ్చు.
ఆ తొంభై మంది పేర్లు బయట పెట్టమనంటే ఒకసారి ఇంతవరకు శ్వేతపత్రం విడుదల లేదు.
telangana లో మనం మార్పు చేసుకురావాలంటే ఏం చేస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గుంపు మేస్త్రిని గద్దె దించాలి. దిగిపోతే telangana కు అపారమైనటువంటి నష్టం చేకూరుతుంది.
చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల్లో కూడా మీరు ఒక పదకొండు వందలు గెలిస్తే వాళ్ళు రెండు వేల రెండు వందల స్థానాలు గెలవడం అనేది జరిగింది.
మీకు తెలియదు, ఈ రెండు
సో మరి మార్పు ఎక్కడ మొదలైంది? brs ఎవరు కోరుకుంటున్నారు?
రెండు వేల రెండు వందలు కాదు ఇరవై వేలు అయినా గెలివని. అపోజిషన్ గా మేము ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగినామా, ఒక ముప్పై ఐదు నుండి నలభై శాతం సర్పంచులు మేము కూడా గెలవగలిగినామా అనేది మీరు గమనించాలి. మేము రెండు దఫాలుగా సర్పంచ్ ఎలక్షన్స్ కొట్లాడినాం. మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు తొంభై ఐదు శాతం క్లీన్ స్వీప్ చేసినాం సర్పంచ్ ఎలక్షన్స్ లో. అధికార పార్టీకి ట్రాక్ రికార్డ్ అట్లుండాలి. ఈ అధికార పార్టీ ముఖ్యములుగా యాభై శాతం యాభై శాతం సర్పంచులు గెలుచుకొని డంకా కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.